అందరికీ నమస్కారం. తెలుగు స్టోరీస్ లైబ్రరీకి మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే కథ అలిగిన వేళ. రచన అనామకుడు. మరి కథలోకి వెళ్దామా? సీతకి రామం స్వంతం, రామానికి సీత స్వంతం, వాళ్ళిద్దరికీ ఆ ఇల్లు సొంతం. అందంగా పెంచబడ్డ చెట్లు మొక్కలతో నిండి ఉన్న పెద్ద స్థలం మధ్య పొందిగ్గా తీర్చిదిద్దబడిన ఒక చిన్న ఇల్లు అది. ఆ ఇంటి డాబా మీదకి మెట్ల మీదుగా పాకించబడినటువంటి సన్నజాతి తీగకు పూసిన పువ్వుల వాసన డాబా మీద కూర్చున్న రామం ముక్కుకి, పడగదిలో కిటికీ పక్కన కూర్చున్న సీత నాసికకి ఒకేలా తగులుతుంది. అలాగే వెన్నెల కూడా వాళ్ళిద్దరికీ ఒకేలా కనిపిస్తుంది. అలాంటి ఆహ్లాదకరమైనటువంటి వెన్నెల రాత్రులలో వాళ్ళిద్దరూ అలా విడిగా ఉండటం అదే మొదటిసారి. అసలు వాళ్ళు ఎప్పుడూ విడిగా ఉండరు. అలాంటిది వాళ్ళ పెళ్లి రోజున వాళ్ళిద్దరు అలా విడిగా ఉండటం ఆ ఇంట్లోని మొక్కలకి చెట్లకే కాక ఆకాశంలోని చంద్రుడికి కూడా కొత్తగా వింతగా ఉంది. సాయంత్రం సీత గుడికి వెళ్ళొచ్చే వరకు ఇద్దరు కులాసాగా ఆనందంగా గడిపారు. ఉదయం సీతకిష్టమని సీత కోసం రామం చేసిన పాయసం రామం తినిపిస్తే తిన్నది సీత. మధ్యాహ్నం తమ స్థలంలో ఉన్న మామిడి చెట్టు పండు కోసి తొక్కలు తీసి చిన్న ముక్కలు చేసి రామానికి తినిపించింది సీత. ఆ చెట్టును నాటింది సీతే. ఒక్క ఆ చెట్టునే కాదు, ఇంటిలోని మొక్కలన్నీ సీత నాటినవే. వాటికి నీళ్లు పోసి పెంచుతున్నది వాళ్ళిద్దరే. ఇక సాయంత్రం మల్లె మొగ్గలు కోసి దండగట్టి సీత జళ్ళో పెట్టబోతూ నవ్వాడు రామం. నవ్వకండి, రాత్రి నేను వచ్చే వరకు ఆగండి అని అంటూ ఆ దండను రామం దగ్గర నుంచి తీసేసుకుంది సీత. తీసుకుని గుడికెళ్ళొస్తాను అంటూ బయలుదేరింది. అంతకు ముందటి అన్ని పెళ్లి రోజుల్లాగే ఆ రోజు కూడా రామం కొన్న చీర కట్టుకుంది సీత. జరీ చుక్కలున్న ముదురు నీలం రంగు పట్టు చీర మెరిసే నక్షత్రాలు నిండి ఉన్న ఆకాశంలా ఉంది. ఆ చీరలో సీతను చూసి సీత మొహమే చంద్రుడు అని అనుకుని తృప్తిగా నవ్వుకున్నాడు రామం. గుడి నుంచి సీత తిరిగి రావటం కోసం రామం ఎదురు చూస్తుండగా వచ్చింది ఎదురింటి సుందరి. సుందరి పేరుకే కాదు, రూపానికి కూడా సుందరే. అందంగా ఉన్న సుందరి ఆకర్షణీయంగా తయారవుతోంది. ఆ రోజు తను వేసుకున్న ఎర్ర రంగు డ్రెస్కి మ్యాచింగ్గా విరబోసుకున్న తన జుట్టులోకి ఎర్ర రంగు పువ్వు పెట్టుకుందామని వచ్చింది సుందరి. ఓ పక్క నిండుగా విచ్చుకున్న ఎర్ర రంగు రోజా పువ్వును చూసి ఎంత బాగుందో అని గొంతులోనూ మొహంలోనూ ఆనందాన్ని వ్యక్తం చేసి అది కోసుకుంటాను అని దాన్ని కోసుకుని తలలో పెట్టుకుని thanks అంటూ బయటికి నడిచింది సుందరి. ఏమనాలో తెలియక నవ్వాడు రామం.
సరిగ్గా ఆ సమయానికే గుడి నుంచి తిరిగింటికొస్తున్న సీత కళ్ళల్లో పడ్డాయి సుందరి జడలోని పువ్వు, రామమోహన్లోని నవ్వు. వెంటనే రోజా మొక్కను చూసింది. తను వెళ్ళేటప్పుడు ఎర్రగా అందంగా పూసిన పువ్వుతో ఉన్న మొక్క వెలవెలపోతోంది. ఆ మొక్కను కొన్నాళ్ల క్రితం ఎవరి దగ్గర అడిగి తీసుకొచ్చి నాటింది సీత. దాన్ని జాగ్రత్తగా చూసుకుంటోంది. కొన్ని రోజుల క్రితం మొగ్గ వేసింది అది. ఈ రోజుకి పువ్వు అందంగా తయారైంది. పువ్వు లేని మొక్క సీతను వెక్కిరించినట్టయింది. అలా అవుతుందని సీత ఊహించలేదు. రామం వైపు ఒకసారి కోపంగా చూసి ఇంట్లోకి చెరచెర నడుచుకుంటూ వెళ్ళి తలుపేసేసుకుంది సీత. సీతకు కోపం రావటం ఇంతవరకు చూడలేదు రామం. సరదా కూడా సీత కోపం తెచ్చుకోలేదు. ఏం చేయాలో తెలియలేదు రామానికి. పురాణ కథల్లో సత్యభామ అలుగుతుంది. ఆవిడ అలకను కృష్ణుడు తీరుస్తాడు. అలా అలకను తీర్చడంలో కృష్ణుడు ఎంతో ఆనందం అనుభవిస్తాడు. అయితే ఆ ఆనందం అనుభవించే అవకాశం రాముడికి దక్కలేదు. పౌరాణిక సీత అలగలేదు. అలాగే ఈ సీత కూడా. రామం తలుపు దగ్గరికి వెళ్ళి సీతను తలుపు తీయమని అడిగాడు. సీత తీయలేదు. సత్యభామ అలిగినప్పుడు కృష్ణుడు అలక తీర్చేందుకు వీలుగా తలుపులు తీసుంచింది. అయితే సీత తలుపులు మూసేసుకుంది. మూసిన తలుపులు తెరుచుకుంటాయేమోనని కొంతసేపు ఎదురు చూశాడు రామం. సీత తలుపు తీయలేదు. అక్కడ నిల్చుని ఏం చేయాలో తెలియక నెమ్మదిగా మెట్లెక్కి డాబా మీద కూర్చున్నాడు రామం. సుందరి తమ ఇంటికొచ్చి సీత దగ్గర పువ్వులు తీసుకోవటం కొత్త కాదు. అది ఈరోజు మొదటిసారి జరగలేదు. అలాంటప్పుడు సుందరి పువ్వు కోసుకుంటే సీతకెందుకు కోపం వచ్చిందో అర్థం కాలేదు రామానికి. పెళ్లి రోజున సీత అలా కోపగించుకుని ఇంట్లోకి వెళ్ళి తలుపులు వేసేసుకోవటం కష్టంగా అనిపించింది రామానికి. సీత వచ్చి వెళ్ళినా పిలిచినా కూడా వెళ్ళకూడదనుకున్నాడు. సరిగ్గా ఆ సమయానికే పడగ్గదిలో కూర్చున్న సీత కూడా రామం వచ్చి మళ్ళీ పిలిచినా తలుపులు తీయకూడదు అనుకుంది. సుందరి తలలో పువ్వును చూసినప్పుడు వచ్చిన కోపం పోయి ఆ స్థానంలో తన కోపానికి కారణం అడగకుండా రామం వెళ్ళిపోయాడన్న బాధ నిండుకోసాగింది. భార్యాభర్తల్లో ఎవరో ఒకరు అలగడం సహజం. అలా చాలామంది దంపతులకు చాలాసార్లు జరుగుతుంది. రెండో వారు అలిగిన వారి అలకను తీరుస్తారు. ఆ తర్వాత ఇద్దరూ సంతోషంగా ఉంటారు. దాంపత్య జీవితాల్లో అలకలు సన్నటి పన్నీటి జల్లులు. అయితే రామం సీత ఎప్పుడూ ఎరగనిది ఈ అలక. అందుకే వాళ్ళకి అలాంటి సమయంలో ఏం చేయాలో తెలియటం లేదు. పెళ్లినాటికి సీతకి 22 ఏళ్ళు. ఆ వయసుకి ఎంత పెరగాలో అంతే పెరిగిన సుకుమార శరీరంతో తెల్లని దంతం బొమ్మకి ప్రాణం వచ్చినట్టుగా సీత పెళ్లిపీటల మీద. ప్రపంచంలోని సౌందర్యాన్నంతా ఒక్కచోటుగా పోగు చేసి అందంగా తీర్చిదిద్దే సీత అవుతుంది అనుకున్నాడు రామం సీతను పెళ్లి రోజును చూసి. సీత సౌందర్యానికి సరిపోయే అందమే రామానిది కూడా. అందుకే పెళ్లికొచ్చిన వాళ్ళంతా వాళ్ళని చూసి ఆనందించి వాళ్ళు సీతారాములే అని మెచ్చుకున్నారు. వాళ్ళిద్దరూ వాళ్ళు అనుకున్నట్టుగానే ఒకరికొకరుగా ఒకరుగా అయిపోయారు.
రామానికి ఏం కావాలో చూసి చేస్తుంది సీత. సీత అడగకుండానే సీతకు కావాల్సినవి చూస్తాడు రామం. ఒకరిని ఒకరు ఎప్పుడూ తప్పు పట్టుకోలేదు వాళ్ళు. సరదా కూడా ఒకరి మీద ఒకరి కోపం రాలేదు. అలాంటిది ఈ పెళ్లి రోజున దూరంగా ఉన్నారు వాళ్ళు. అలా ఉండటం ఇద్దరికీ కష్టంగానే ఉంది. కోపగించుకుని ఇంట్లోకి వెళ్ళిపోకుండా ఉండాల్సింది అనుకుంది సీత. సీతకు కోపం వచ్చిన కారణం కనుక్కుని ఉండాల్సింది అనుకున్నాడు రామం. రాత్రి 9 అవుతోంది, ఆయన భోజనం వేళ పాపం అనుకుంది సీత. చీకటి పడింది, కింద ఒక్కతే ఎలా ఉందో అనుకున్నాడు రామం. బయట ఏ చెట్టు కింద కూర్చున్నారో పాపం అని అనుకుంటూ బయటికి రావడానికి లేచింది సీత. కిందకెళ్ళి పిలుస్తాను అని అనుకుంటూ లేచాడు రామం. అంతవరకు పైన కూర్చుని కోసిన జాజి పువ్వులు దోసిటిలో ఉంచుకుని డాబా అంచుకొచ్చాడు. అదే సమయానికి ఆ అంచు కిందకొచ్చింది సీత. అప్పుడే వీచిన ఒక గాలి తెమ్మెర రామం దోసిటలోని పువ్వులను తీసుకుని తీసుకెళ్లి సీత తల మీద జల్లుగా కురిపించింది. హఠాత్తుగా తన మీద కురిసిన పూలవానకు పులకించి నవ్వుతూ తలెత్తి పైకి చూసింది సీత. పైనుంచి సీత తల మీదకి రామం చేతుల నుంచి పువ్వుల వాన కురిస్తే కింద నుంచి రామం కళ్ళకి సీత మొహం నుంచి నవ్వుల వాన విరిసింది. రామం ఆనందంగా నవ్వాడు. రామాన్ని పైన చూడగానే సీత మెట్లెక్కి పైకెళ్ళింది. పైకెందుకెక్కారు అని అడిగింది రామాన్ని. నువ్వింటి తలుపులేసుకుంటే నేను ఇంకేం చేయను అని అడిగాడు రామం. రామాన్ని పొదివి పట్టుకుని కిందకి నెమ్మదిగా నడిపించుకుంటూ తీసుకెళ్ళి గున్నమావిడి చెట్టు కింద తన ఒళ్ళో కూర్చోపెట్టుకుంది సీత. రామం కళ్ళల్లో ఆనందపు పొర, సీత కళ్ళల్లో ఆత్మీయపు తడి. మీ ఆరోగ్యం గురించి పట్టింపు లేదా? ఇలా పైకెక్కి వెళ్ళొచ్చా మీరు అంది సీత. నువ్వింటి తలుపులు వేసుకోవచ్చా అని అడిగాడు రామం. మరి మీరు పువ్వుని సుందరికివ్వచ్చా అంది సీత. నేనివ్వలేదు అన్నాడు రామం. ఆ మాటలను విననట్టు అంది సీత. ఆ రోజు మొక్కని నేను కొన్నాళ్ల క్రితం తీసుకొచ్చి దొడ్లో నాటింది ఎందుకో తెలుసా? అది ఎర్రని రంగు రోజూ పువ్వు పూస్తుందని. ఆ పువ్వుని నేను మీ చేతుల మీదుగా నా జుట్టులో పెట్టించుకోవచ్చు అనుకున్నాను. అదృష్టం కొద్దీ అది మన పెళ్లి రోజు నాటికి అందంగా పువ్వు అయింది. దాన్ని మీరు సుందరికి ఇచ్చేశారు. నేను ఇయ్యలేదు సీత, సుందరే తీసుకెళ్ళిపోయింది. ఆ మాట మీరు చెప్పలేదుగా. అంటే మరి నువ్వు నన్ను అడగలేదుగా. సరే, ఇదంతా వదిలేయండి. సాయంత్రం మల్లెపూల దండ తల్లో పెట్టబోతూ ఎందుకు నవ్వారు అని అడిగింది సీత. నీకు తెలియదా అన్నాడు రామం. నా జుట్టు నెరిసిందనేగా, నల్లగా లేదనేగా. నీ జుట్టు నెరిస్తేనే ఇంకా ఒత్తుగా పొడుగ్గా ఉంది. నా తల చూడు, అసలు జుట్టే లేదు. సీత నవ్వింది. నవ్వి, తెల్ల జుట్టులో మల్లెపూలు ఏం బాగుంటాయి, అందుకే మీ చేతుల మీదుగా ఈ పెళ్లి రోజున నా జుట్టులో ఎర్రని రోజా పువ్వు పెట్టించుకుందాం అనుకున్నాను.
ఆ అవకాశం తప్పిపోయేసరికి బాగా నిరుత్సాహపడిపోయాను. ఇన్నాళ్ల మన వివాహ జీవితంలో ఇదే మొదటిసారి అని సీత అంటూ ఉంటే, అలిగావు అవునా అని అడిగాడు రామం. అయితేనే మీరు అలక తీర్చలేదుగా అంది సీత. నీ మీద పూలవాన కురిపించాను, అంతకన్నా ఏం చేయాలి అలక తీర్చేందుకు అని అడిగాడు రామం. అందులో రోజా పువ్వు లేదుగా. రోజాది ఏం ఎరుపు సీత, అంతకన్నా ఎర్రనైనది రాగరంజితమైనది నా హృదయం, నా గుండె నీ జుట్టులో పెడుతున్నాను అని అంటూ తన గుండెను కోసి సీత జడలో పెడుతున్నట్టుగా అభినయించాడు రామం. సిగ్గుపడింది సీత. 65 ఏళ్ళు వస్తున్నా సిగ్గు వదల్లేదు సీతకి. 65 ఏళ్లు దాటిన అమాయకత్వం వీడలేదు రామాన్ని. ఇన్నేళ్లుగా ఆ ఇంట్లోని మొక్కలను పెంచుతున్నట్టు వాళ్ళిద్దరూ ఒకరి మీద ఒకరు ప్రేమను పెంచుకుని పెద్ద చేసుకుంటూనే ఉన్నారు. ఆ రోజు వాళ్ళ 40వ పెళ్లి రోజు. ఆ రోజున మొదటిసారిగా అలిగింది సీత, అలాగే రామం. అది కొంతసేపే అంతే. ఇన్నాళ్ళు ప్రేమే తప్ప ప్రణయ కలహాలు తెలియని వాళ్ళకి కొంత సరసం నేర్పగలిగాను అని ఆనందించింది రోజా మొక్క. ఎన్నడూ విడిగా ఉండని వాళ్ళని ఓ 2 గంటలు విడిగా ఉంచింది ఈ రోజా మొక్కని బాధపడ్డాయి తక్కిన మొక్కలన్నీ. వాటి భావాలతో సంబంధం లేకుండా ఒకరి పక్కన ఒకరు నడుచుకుంటూ ఇంట్లోకి వెళ్ళారు సీతారాములు. ఈ కథ రచన నూతన సహస్రాబ్ది జన్మదిన ప్రత్యేక సంచిక ఫిబ్రవరి 2000 సంవత్సరంలో ప్రచురితమైంది. చూడండి ఎంత లాలిత్యంగా ఉందో, ఎంత మధురంగా ఉందో ఆ పలుకులు, ఆ వర్ణించటం. ఆయన మరి పేరెందుకు పెట్టలేదో నాకు తెలియదు, మరి రచయిత పేరు కానీ ఆయన కావచ్చు ఆమె కావచ్చు, కానీ చాలా చక్కగా వ్రాశారు. నిజంగా ఆ పదాల కూర్పు ఎంత అందంగా ఉందండి. నిజంగా వాళ్ళిద్దరి మధ్య ఆ ప్రేమ ఎంత మధురంగా ఉంది. నిజంగా ఒక స్వీట్ అనమాట. It's just like sweet. ఆ స్వీట్ కంటే కూడా ఇంకా బాగుందనుకోవచ్చు నేను అనుకోవటం. నాకైతే చాలా నచ్చింది. మరి మీకో?